బాధితులకు అండగా గులాబీ జెండా, జనతా గ్యారేజ్ లాగా తెలంగాణ భవన్ అంటున్నాడు ఓరిన కేటీఆర్. కేసీఆర్ని చూడాలి, ఆయన మాట వినాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇక కాంగ్రెస్ అరాజక పాలనను వరంగల్ సభలో ఎండగడతాం. రజోత్సవ వేడుకను ఏర్పాట్లు పరిశీలించిన కేసీఆర్. అయితే కేసీఆర్ గురించి ఆ ప్రజలు ఏమనుకుంటు
సో రజతోత్సవ వేడుకలు పరిశీలించాడు కేటీఆర్ వచ్చేసి నిన్న అక్కడ జరుగుతున్న ప్రాంతం మొత్తం వచ్చి చూశాడు. దాంతోపాటుగా ఈ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడులకు నివాళులు అర్పించారు. అయితే ఇక్కడ ఒక అంశం మనం మాట్లాడుకుంటాం. ప్రజలందరూ చూడాలి, ఆయన మాట వినాలని ఉర్రూతలు ఊగిపోతున్నారంట.
కేసీఆర్ని చూడాలి, ఆయన మాట వినాలని అసలు
ఉర్రు అసలు ఇక తట్టుకోలేకపోతున్నారంట. ఎప్పుడు వస్తాయి చిరంజీవినో లేకపోతే ఏ హీరోయిన్నో హీరోయిన్ చూడటానికి ఎట్లయితే మనం ఉత్సాహపడతాం, జనం అంతా కేసీఆర్ని చూస్తానికి అట్లా ఉత్సాహపడుతున్నారంట. మేమేం చేసాం నిన్న, అట్లా బయటికి పోయాం.
కేసీ అయితే
ఏడకి పోయాం, మళ్ళీ ఏడకో పోలేదండి. మీరు అనొచ్చు కాంగ్రెస్ వాళ్ళ ఇది గట్టిగా ఉంది, కాంగ్రెస్ వాళ్ళ బలం గట్టిగా ఉన్న నియోజకవర్గంలోకి మీరు వెళ్ళి మీరు ఇచ్చేసి అనొచ్చు. మేము కేసీఆర్ కేసీఆర్ సొంతూరు, వాళ్ళ ఫామ్ హౌస్, వాళ్ళ సొంత ప్రజలు, ఆయన పదిహేను దా వరుసగా మూడు నాలుగు సార్లు ఎన్నుకున్న సొంత గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి మరి ఏంది మరి ఏంది మీరు కేసీఆర్ని చూడాలని కోరుకుంటున్నారు ఏందని అడిగితే వాళ్ళు ఏం చెప్పారు తెలుసా?
మీ ఫామ్ హౌస్ దగ్గరికి వాళ్ళ ఫామ్ హౌస్ ఏమంటారో ప్రజలారా మీకు ఒకసారి కళ్ళ కట్టినట్టు చూపిస్తారు చూడండి.
ఇప్పుడు అట్లా అటువంటి స్థానంలో ఉన్నది. ఎందుకంటే ఇలా అని చూసి తెల్లారులేదు.
మరి కాదు తాత, నువ్వు పెద్ద ఆయనవి, ఇక్కడే కదా ఫామ్ హౌస్, పోయి చెప్పిరా, ఇప్పుడు నేను చెప్పొచ్చావా, వెళ్ళావా?
మైక్
మేము పది సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే మా దగ్గర గెలిచిన నుంచి గేట్ అవతలికి వెళ్ళే నువ్వు కానీ ముందరికి వనియలే.
అది ఇప్పుడు ఓడిపోయాడుగా, ఇప్పుడు కూడానా?
ఇప్పటి వరకు ఆయన ఎట్టున్నాడో ఎరకలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మేము ఇక ఓడిపోయినాక ఆయన దగ్గర పోయి మేమేం అడుగుతాం, ఏ ఎమ్మెల్యే ఉన్నా ఆయన చేయడం అనేది సర్టిఫికెట్ అయిపోయింది మాకు.
ఎమ్మెల్యేగా ఎంతైనా మీ ఊరు ఎమ్మెల్యేగా అది. ఏమండి కేటీఆర్ గారు విన్నారా?
ప్రజలు ఏమనుకుంటారో అర్థమైంది కదా.
మీరేమో హీరో లెక్క మా మా నాయన బయటకు వస్తే జనం అంతా ఉర్రూతులగిపోతారు, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడో చూద్దాం, ఇట్లా బట్టలు చింపుకొని చూద్దామని కోరుకుంటున్నారని మీరు అంటున్నారు. ఇక్కడ జనాలు చూస్తే
కనీసం గేట్ దగ్గర కూడా రాని అనే పరిస్థితి. సొంత గ్రామ ప్రజలు ఈరోజు తిరుగుబాటు మొదలుపెట్టారు.
అది
అంటే మీరు ఎక్కడున్నారు ఏందనేది మీ స్థాయిని మరోసారి గుర్తు చేస్తూ ఉన్నారు ప్రజలు.
మీరు ఆలోచించుకోండి ఒకసారి.
కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆలోచించండి.
మీరు అంటున్నారు మీది జనతా గ్యారేజ్ అంటున్నారు. ఇది మీ తెలంగాణ భవన్ ఏదైతే ఉందో అది జనతా గ్యారేజ్ అంటున్నారు. అది జనతా గ్యారేజ్ పక్కన పెట్టండి, ముందు మీ నియోజకవర్గం మీ ఫామ్ హౌస్ కోతవేటు దూరంలో ఉన్న గ్రామస్తులు ఏదైతే మీరు వరదరాజపురంలో ఒక ఆలయాన్ని పడేసి అదే దాన్ని డెవలప్ చేస్తా అని డిస్మాంటిల్ చేసేసి ఆ తర్వాత డబ్బులు లేవని చెప్పి పక్కకి తప్పుకున్నారో ఆ ఆలయం గురించి ఆ ప్రజల అరిగోస వినండి.
ఆ జనత
ఆ ఊర్లో ఆలయం తీసుకొచ్చి నిజంగా చాలా నిజంగా కళ్ళు చెమర్చాయి నాకు కూడా. ఎందుకంటే ఆలయంలో ఉండాల్సిన దేవుడు రోడ్డు మీద ఒక రేకుల షెడ్లో ఉన్నాడు తెలుసా. అది చూస్తే ఎంత బాధేసిందంటే నిజంగా నాకు కళ్ళు చెమర్చాయండి నిజంగా. ఆయన చెప్తున్నాడు ఇప్పుడు రోడ్డు మీద ఉండటం వల్ల రోడ్డు మీద రకరకాల మంది తిరుగుతూ ఉంటారు, అంటూ ముట్లు ఉంటాయి, రకరకాల చాలా ఉంటాయి. మా దేవుడు వెయ్యి సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన దేవుడు రోడ్డు పాలైపోయాడు, రోడ్డు మీద ఉండిపోయాడు. ఇప్పుడు అది చూసి మేము తట్టుకోలేకపోతున్నాం. మా ఊర్లో సగం మంది ఏదో ఒక రోగం వచ్చి చచ్చిపోతా ఉన్నారు, ఊరు వల్లకాడుగా మారిపోయింది, ఇది పట్టించుకోండి అయ్యా కేసీఆర్ అని అడుగుతున్నారు. అది మీకు వినపడదు. మీ తెలంగాణ భవన్కి వచ్చి జనతా గ్యారేజ్లో సమస్యలు చెప్పుకుంటున్నారంట.
అయిపోయింది తెలంగాణలో టీఆర్ఎస్ పని మొత్తం అవాస్పాలు అయిపోయింది, నమ్మకం పోయింది ప్రజల కాడ.
ఎవరికి ఎవరికి చెప్తున్నారు సార్ మీ కథలు? ఎవరికి చెప్తున్నారు సార్ మీ కథలు? మీ పిఆర్ కంటెంట్ ఏందో మాకు తెలవదా? ఈ రోజుకి నేను బెట్టి కాస్తాను, బట్టి ఖచ్చితంగా మనం స్టింగ్ ఆపరేషన్ చేద్దాం. ఎవడైనా సరే రండి, ఒక సామాన్య కార్యకర్త తెలంగాణ భవన్లోకి ఎంటర్ అయ్యి కేటీఆర్ని కలవాలంటే పట్టే సంవత్సరం ఐదు నుంచి పది సంవత్సరాలు పడుతుంది. కేటీఆర్ని కలవాలంటే ఒక సామాన్య కార్యకర్త, ఏది ఇప్పుడు అధికారంలో లేనప్పుడే నేను చెప్తుంది, అధికారంలో ఉంటే కళ్ళ వాడు జన్మలో కలవలేడు, వాడు చచ్చిపోయిన చచ్చిపోతాడు కానీ కలవలేడు. మహిళ కావచ్చు, చిన్నపిల్ల కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎవరైనా సరే మీ తెలంగాణ భవన్కి వచ్చి మిమ్మల్ని కలిసి మీకు సమస్యలు చెప్పుకోవాలంటే ఓ జమానా పుష్కరం పట్టింది.
అయిపోయింది, ప్రజలకు నమ్మకం పోయింది. వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చేస్తారు ఆల్రెడీ, వాళ్ళు చెప్తారు, మీ ఊరిలో చెప్తారు అక్కడ సర్టిఫికేట్ ఇచ్చేసిందంట.
అది మీ ఊరు పెద్ద ఆయన కేసీఆర్ గారు, మీకు ఇంకో విషయం తెలుసో లేదో ఒక్క
ఒకసారి వినండి
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మేము ఇక ఓడిపోయినాక ఆయన దగ్గరికి పోయి మేమేం అడుగుతాం?
నిమిషం.
ఎమ్మెల్యేగా అంతేనా?
ఏ ఇక ఎమ్మెల్యే ఉన్నా ఆయన చేయడం అనేది సర్టిఫికెట్ అయిపోయింది మాకు,
మీ ఊరు ఎమ్మెల్యేగా?
బస్ అయిపోయా. ఇంత ఇంకా ఇంతకన్నా క్లారిటీ ఏం కావాలా?
అంతే. కానీ ఇప్పటికైనా దయదలిచి.
సో ఇప్పుడు ఈయన మళ్ళీ కేటీ కేసీఆర్ గారు మీకు గుర్తుండే ఉంటుంది, ఈయన మీ ఫ్రెండ్ అంట. చిన్నప్పుడు చాలా సందర్భాల్లో ఆయన మీరు కలిసి టీడీపీలో పనిచేశారంట, ఆయనే చెప్తున్నారు మీ గురించి. సో ఒకసారి చూసుకోండి మరి.